అవయవ దానం ద్వారా ప్రాణాలు కోల్పోయినప్పటికీ జీవించి ఉండవచ్చునని, కావున అవయవ దానం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని స్టెప్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు గూడూరి సీతామహాలక్ష్మి కోరారు. అవయవ దాన పక్షోత్సవాల్లో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంలోని త్రివేణి డిగ్రీ కళాశాలలో బుధవారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సీతామహాలక్ష్మి మాట్లాడుతూ ఈ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు అవయవ దాన పక్షోత్సవాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ పక్షోత్సవాల్లో భాగంగా అవయవ దానంపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. పునర్జన్మ అంటే మళ్లీ పుట్టడం కాదని, అవయవాలు దానం చేయటమేనని ఆమె పేర్కొన్నారు. కావున అవయవ దానానికి ప్రజలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్టెప్ రాష్ట్ర నాయకులు గడ జగ్గారావు తదితరులు పాల్గొన్నారు.
Organs and tissues to those in need. Keeping in our country, I also and fellow citizens to donate
August 3వ తారీఖు మన భారత ప్రభుత్వం అధికారికంగా జాతీయ అవయవదాన దినోత్సవాన్ని ఈ సంవత్సరం ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు. ఆ అవయవదాన దినోత్సవం ఇప్పటి వరకు కూడా World Organ Donation Day August 3 13వ తారీఖున మనం చేస్తున్నాం. ఆగస్టు 6 నుంచి 13 దాకా వారోత్సవాలు చేసిన మనం ఈ రోజు భారత ప్రజలం భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల పక్షోత్సవాలు చేస్తున్నాం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు. ఆ క్రమంలో మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక విద్యా సంస్థల్లో అనేక చోట్ల ప్రసంగాలు ఏర్పాటు చేసి, అంటే అవేర్నెస్ తీసుకురావటమే మా పని, చైతన్యం తీసుకురావటమే మా పని. ప్రజల్లో అవయవదానం అంటే ఏంటి, శరీర దానం అంటే ఏంటి, రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి, వీటిని వివరిస్తూ ప్రజల్లో ఉన్న అపోహల్ని తొలగించడం, మూఢనమ్మకాలు తొలగించడం, వారిలో చైతన్యం తీసుకురావటం. ఎందుకంటే 140 కోట్లు ఉన్న ప్రజలు ఈవేళ అవయవదాతలుగా ముందుకు వచ్చిన వాళ్ళు 0.008 మాత్రమే. అంటే చాలా లీస్ట్ పరిస్థితిలో మనం ఉన్నాం. అవగాహన ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. 20 ఏళ్ల కృషి తర్వాత కూడా మన సంఖ్య ఎంతకంటే అవయవదాత అంత్యక్రియలని అధికార లాంఛనాలతో కలెక్టర్, ఆర్డీఓ స్థాయి అధికారులు కూడా ర్యాలీలో పాల్గొని ప్రభుత్వ ప్రతినిధులుగా, అలాగే పోలీసు వందనంతో గౌరవంగా అంత్యక్రియలని అధికారికంగా ప్రభుత్వం నిర్వహించేలాగా ఒక జీవో తీసుకొచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వానికి మేము లాస్ట్ మంత్ అప్పీల్ చేశాం ముఖ్యమంత్రి గారిని. మా అప్పీల్ మేరకు ఆ జీవోని రిలీజ్ చేసిన ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.